Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజైతే నేను ఎగ్ బిర్యానీ అయితే చేయబోతున్నాను. సో సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. ఇంట్లో కూడా అందరికీ చాలా బాగా నచ్చుతుంది. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వెళ్ళిపోదామా మరి ప్రాసెస్లోకి? ఫస్ట్ అయితే నేను కడాయి అయితే పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకొని. ఇప్పుడు ఇక్కడ two tablespoon of oil అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో బాయిల్ అయ్యాక ఎగ్స్కి మనం ఘాట్లు అయితే పెట్టాలండి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు. దాని తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేసుకొని బాగా ఎగ్స్కి పట్టేలాగైతే కొంతసేపు ఫ్రై చేసేసుకోవాలి. సో ఎగ్స్ని అయితే డైరెక్ట్గా వేసుకోవద్దండి, ఖచ్చితంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఇంకో వన్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ అయితే ఇందులోనే చేసేస్తాను. సో ఇప్పుడు మనం బిర్యానీ మసాలాస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చెక్క, లవంగం, ఇలాచి, ఇంకా ఏమన్నా మీ ఇంట్లో ఉన్న మసాలాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను. అవైతే ఆయిల్లో కొంతసేపు డీప్ ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉండగా మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మిర్చి అయితే యాడ్ చేసుకొని వాటన్నిటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కొంతసేపు అయితే ఆనియన్స్ని వేగనివ్వాలి. అవి అలాగే మగ్గాక దాంట్లోకి మనం టొమాటో అయితే యాడ్ చేసుకుందాము. ఇది కూడా సన్నగా వేసుకుంటున్నాను టొమాటో. మనము టొమాటోని మిక్సీ పట్టైనా ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవచ్చు అండి. అంటే గ్రేవీ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే అలా వేసుకోవచ్చు. కొంతసేపు అవన్నీ మగ్గాక అప్పుడు అందులోకి మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇక్కడ కారం, ధనియా పౌడర్, గరం మసాలా, షాహీ బిర్యానీ మసాలా, సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో షా షాహీ బిర్యానీ మసాలా అయితే చాలా టేస్ట్ని ఇస్తుందండి బిర్యానీకి. ఎవరైనా వాడని వాళ్ళు ఉంటే ఆ మసాలాను ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. సో వీటన్నిటిని బాగా కలిపేసుకొని కొంతసేపు అయితే మగ్గించుకుందాము. మనం చికెన్లోకి వేసుకున్నా కూడా ఆ మసాలా అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది కర్రీకి. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకొని కొంతసేపు మగ్గాకైతే ఇప్పుడు తీసి చూద్దాము. కొంచెం అయితే మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, అంటే గ్రేవీ లాగా రావడానికి. ఒకవేళ ఇంకా ఎక్కువ గ్రేవీ రావాలి అనుకునే వాళ్ళు ఇందులోకి కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను స్టవ్ పైన ఒక బౌల్లో వాటర్ అయితే ఫిల్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి నేను బిర్యానీ దినుసులు అయితే యాడ్ చేస్తున్నాను. చెక్క, లవంగం, షాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, మిరియాలు అయితే యాడ్ చేసుకొని వాటర్లో, అలాగే ఉప్పు ఇంకా ఆయిల్ అన్నీ వేసుకొని ఇలా మరిగేదాకా వాటర్ని అయితే ఉడికించుకోవాలి.
అవి పొంగు వస్తున్నప్పుడు మనం దాంట్లోకి రైస్ అయితే యాడ్ చేసుకుందాము. సో సాల్ట్ అంతా వాటర్లో కలిసిపోయేలాగైతే యాడ్ చేసుకుందాము. మనం ఫస్టే వాటర్లో యాడ్ చేసుకుంటే రైస్కి బాగా అంటుతుంది సాల్ట్. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి వేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ ఉడికేలాగైతే మనం రైస్ని ఉడికించుకోవాలి వాటర్లో. ఒకసారి అయితే చూసుకుందాము ఎంతవరకు ఉడికిందో. మనం ఎప్పుడైనా బిర్యానీ చేసేటప్పుడు కొంచెం రైస్ని ఇలా పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది మనకి అది అంటే ఎంతవరకు ఉడికిందనేసి. ఇప్పుడైతే రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇంకా నేను వాటర్ని అయితే వంపేసుకున్నాను. ఇంకా ఇది కూడా మగ్గిపోయింది బాగా. ఇప్పుడు ఇందులోకి మనము వేయించి పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎగ్స్ అంతటికి బాగా పట్టుకోవాలి గ్రేవీ అనేది. కలిపేశాక మనం దీనిపైన మూత పెట్టేసుకొని కొంతసేపు అయితే బాగా దాన్ని మగ్గించుకుందాము. సో కొంతసేపు మగ్గిన తర్వాత మూత అయితే తీసి చూస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న ఎగ్స్ కొంచెం గ్రేవీని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మొత్తం గ్రేవీ అయితే తీసుకోకూడదండి, కొంచెం అయితే అలానే ఉంచేసేయాలి బౌల్లో. సో ఇప్పుడు దీన్ని అంతా కొంచెం స్ప్రెడ్ చేయాలన్నమాట కడాయిలోకి. ఇప్పుడు మనము ఉడికించుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో ఒక లేయర్ లాగా అయితే వేసుకుందాము. ఇక్కడ చూసారా పొడి పొడిగా బాగా వచ్చింది బాస్మతి రైస్. మనకి బిర్యానీ మెయిన్ ఏంటంటే రైస్లోనే ఉంటుందండి. కొంచెం మెత్తగా అయిపోయినా కూడా అది అంటే ఒక రకంగా అయిపోతుంది అనమాట. సో మనం చేసేటప్పుడు బిర్యానీ ఏదైనా కూడా ఫస్ట్ మెయిన్ థింగ్ రైసే అనమాట. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇవి మధ్యలో ఉండాలన్నమాట. అంటే ఒక లేయర్ రై రైస్ వేసుకొని దానిపైన ఈ గ్రేవీని అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన కొంచెం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో మొత్తం రైస్ని అయితే దీనిపైన పరిచేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు నేను కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. కలర్ అయితే కొంచెం పించ్ కలర్ తీసుకొని మనము ఇది అయితే మిల్క్లో అయితే యాడ్ చేసుకొని కొంచెం కలుపుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఒకవేళ కలర్ నచ్చని అనే వాళ్ళు వేసుకోవద్దండి. దీనిపైన నేను డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మనకి మెయిన్ టేస్ట్ని ఇచ్చేది ఇవే అండి ఆనియన్స్ బిర్యానీలోకి. దానిపైన కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యి అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకొని ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే అలానే పెట్టేసుకోవాలి. సో టెన్ మినిట్స్ తర్వాత నేను ఇలా మూత అయితే తీసి చూస్తున్నాను. సో అయిందో లేదా అనేసి అయితే ఇలా చెక్ చేసుకోండి.
సో రైస్ అయితే బాగా పొడి పొడిగా లేస్తుంది కదా, చూస్తుంటేనే యమ్మీగా అనిపిస్తుంది. సో కలర్ అయితే మనకి గ్రేవీది బాగా వచ్చింది కదండి. సో ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలంటే కూడా కొంచెం ఎక్కువనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఇదైతే కంప్లీట్ అయిపోయింది. రైస్ కూడా బాగా ఉడికిపోయింది. ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సో తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయండి, ఎందుకంటే ఎగ్స్ కదా ఇవి. సో కొంచెం మెత్తగా ఉంటాయి, కట్ అయిపోతాయి అన్నమాట. సో కొంచెం గ్రేవీ అంతా కలిసేలాగా అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా, ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ ప్రాసెస్ అండి ఇది. మీరు కూడా కంపల్సరీ ఇంట్లో అయితే ట్రై చేయండి.